హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ముందు రోజు మిగిలిపోయిన దోశ పిండి. సో ఈ దోశ పిండి అందరికీ ఈరోజు వేయటానికి దోశలు సరిపోవు. అలాంటప్పుడు దీనిలో ఒక పిండి కలిపేసుకొని దోశలు వేసుకున్నాం అనుకోండి, దోశలు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. అలాగే ఇప్పుడు నేను చెప్పిన దోశలు వేసుకొని తింటే మరింత రుచిగా ఉంటుంది. సో ఆ పిండి ఏంటి, ఈ మిగిలిన పిండిలోకి ఆ పిండి కలిపి ఎలాగ దోశలు వేసాను అన్నది మీతోటి ఈరోజు షేర్ చేస్తాను. ఇది ఇలాగ మనము ఈ రకంగా దోశలైనా చేసుకోవచ్చు, లేదు అంటే ప్లెయిన్ దోశలు వేసుకుంటే అది కూడా చాలా క్రిస్పీగా బాగా ఉంటాయి. సో ఆ దోశలైనా వేసుకొని తినొచ్చు. అలాంటి టేస్టీగా ఉండి హెల్తీగా ఉండే ఈ దోశలు ఏంటి అన్నది మీతోటి షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈ ఎగ్ దోశను ఎలా తయారు చేశానన్నది మీతోటి చూపిస్తాను. ముందు రోజు మిగిలిపోయిన దోశ పిండి అండి. సో కొద్దిగా ఉంది. ఈ దోశ పిండి ముగ్గురికి అంటే దోశలు రావు. సో దీంట్లో ఇంకా హెల్తీగా ఉండటం కోసము నేను ఒక కప్పు జొన్న పిండిని కలిపాను. ఈ జొన్న పిండి కలిపి దోశలు వేయటం వలన ఈ దోశలు అనేవి క్రిస్పీగా కూడా వస్తాయి. సో తగినంత సాల్ట్ వేసుకొని అలాగే మనకు దోశకు కావలసినంత వాటర్ కూడా యాడ్ చేసేసుకొని ఈ జొన్న పిండి బాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. సో వాటర్ తక్కువైతే మరికొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసేసి ఇలాగ నేను చూపించిన విధంగా ఒక 2 నిమిషాలు బాగా చేయితోటి అనేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి పక్కన ఉంచుకోవటం వలన దోశలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. సో ఈ 10 నిమిషాలు దోశ పిండిని పక్కన ఉంచేసుకొని ఈ మధ్యలో ఈ దోశలోకి కావలసిన పచ్చడిని రెడీ చేసుకుందాము. ఈ పచ్చడి కోసం ఈరోజు నేను చేస్తున్న పచ్చడి చిన్న జార్ తీసుకొని ఒక 2 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, ఒక 10 నుంచి 15 కొబ్బరి ముక్కలు. ఇవి ఎండు కొబ్బరి ముక్కలండి. సో ఎండు కొబ్బరి అయినా పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక పావు కప్పు పప్పులు, ఇవన్నీ వేసి తగినంత సాల్ట్ వేసుకొని పచ్చివాసన లేకుండా చిన్న చింతపండు ముక్కను వేసుకొని తగినంత వాటర్ వేసేసి మిక్సీ జార్లో దీనిని మిక్సీ పట్టాలి. ఆ తరువాత ఇలా తయారు చేసుకున్న కొబ్బరి పప్పుల పచ్చడిని పక్కన ఉంచేసుకొని ఇక దోశలు అనేవి రెడీ చేసుకోవాలి. ఈ దోశలు రెడీ స్టవ్ మీద పెన్నం పెట్టేసి పెన్నం వేడెక్కిన తరువాత కొద్దిగా బ్రష్ తోటి ఆయిల్ అనేది అప్లై చేసేసి ఈ దోశ పిండిని వేసి మొత్తము దోశను వేసుకోవాలి. మీకు ప్లెయిన్ దోశ కావాలి అంటే రెండు వైపులా ఆయిల్ వేసి ప్లెయిన్ దోశను కూడా రెడీగా చేసుకోవచ్చు. దీనిని ప్లెయిన్ దోశగా తిన్నా చాలా క్రిస్పీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. అలా కాకుండా ఎగ్ దోశ కావాలి అంటే దోశ వేసుకున్న తర్వాత ఒక ఎగ్ అనేది కొట్టేసి దానిని అంతా స్ప్రెడ్ చేసి కొద్దిగా కారము, ధనియాల పొడి, సాల్టు అనేది చల్లేసుకొని ఆయిల్ వేసేసి ఇలాగ ఒకవైపు బాగా కాల్చుకున్న తర్వాత రెండవ వైపు కూడా పచ్చిగా లేకుండా ఎగ్ టర్న్ చేసేసుకొని రెండు వైపులా కాల్చేసుకొని ఇలాగ కాల్చుకున్న ఈ దోశను మనము ఆల్రెడీ తయారు చేసుకొని ఉంచుకున్న పచ్చడితోటి తినేసామనుకోండి, ఆహా ఆ రుచే వేరు. ఎగ్ దోశ ఇష్టపడని వాళ్ళు ప్లెయిన్ దోశ కూడా వేసుకొని తింటే ప్లెయిన్ దోశ అనేది చాలా క్రిస్పీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మిగిలిపోయిన దోశ పిండిలో జొన్న పిండి కలిపేసుకొని ఎంత హెల్దీగా దోశలు తయారు చేసుకోవచ్చు. ఇది మీకు ఈ చట్నీ నచ్చకపోతే సాస్తో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.